దీపావళి హిందువులు జరుపుకునే పండుగల్లో అతి ముఖ్యమైన అండ్ అతి పెద్దదైన పండుగ దీపావళి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అంగరంగ వైభవంగా దేశంలో ఉండే ప్రతి ఒక్క హిందువు కూడా దీపావళిని జరుపుకుంటారు. అలాంటి దీపావళి గురించే ఈరోజు మన టాపిక్. అసలు దీపావళి అంటే ఏంటి, దీపావళి ఎందుకు జరుపుకుంటారు, అసలు దీపావళి ప్రాముఖ్యత ఏమిటి, దీపావళి రోజు ఏ పూజలు చేస్తారు, దీపావళి వల్ల కొన్ని వేల కోట్ల బిజినెస్ ఎలా జరుగుతుంది, దీపావళి వల్ల ఎవరెవరి జీవితాలు బాగుపడతాయి, దీపావళి వల్ల కాలుష్యం ఏ స్థాయిలో జరుగుతుంది, ఇలా మీకు తెలిసిన తెలియని విషయాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా పదండి. దీపావళి అనే వర్డ్ సంస్కృతం నుంచి వచ్చింది. దీప అంటే దీపం, ఆవలి అంటే వరుస, దీపాల వరుస అని అర్థం. అంటే దీపావళికి ఇంకో పేరే దీపాల పండుగ అని కూడా అంటారు. ఈ పండుగను చీకటిపై కాంతి, చెడుపై మంచి, అజ్ఞానంపై జ్ఞానం గెలవడానికి గుర్తుగా జరుపుకుంటారు. ఈ పండుగను భారతదేశంలో ఎంతో ఆనందంగా, ఎంతో గొప్పగా జరుపుకుంటారు. సాధారణంగా ఈ పండుగను కార్తీక మాసం అంటే అక్టోబర్ మిడ్ నుంచి నవంబర్ ఫస్ట్ వరకు ఈ మధ్యలో జరుపుకుంటారు. దీపావళి పండుగ వచ్చిందంటే చాలు పిల్లలకి ఇంకా ఆనందానికి అవధులుండవు. దానికి ఒకే ఒక కారణం, టపాసులు కాల్చాలి. చిన్నప్పుడు నేను కూడా అంతే, నేనే కాదు ప్రతి ఒక్కళ్ళం అంతే. దీపావళి వచ్చిందంటే చాలు ఇంటి ముందు ఎవరి టపాసుల చెత్త ఎక్కువ ఉంది, అలా ఎవరిది ఎక్కువ ఉంటే వాడే తోపు తురుము అన్నట్టుగా బిహేవ్ చేస్తాడు వాడు. కేవలం హిందువులు మాత్రమే దీపావళి జరుపుకుంటారు అనుకుంటున్నారేమో, హిందువులతో పాటు జైనులు, బౌద్ధులు, సిక్కులు వీళ్ళు కూడా దీపావళిని జరుపుకుంటారు. అసలు దీపావళి పండుగను ఎందుకు జరుపుకుంటారో దాని వెనుకున్న వివిధ రకరకాల కథల గురించి తెలుసుకుందాం పదండి. సీతాదేవిని అపహరించిన లంకకి రాజైన రావణాసురుని ఓడించి పద్నాలుగు సంవత్సరాలు రాముడు వనవాసం చేసి తన రాజ్యమైన అయోధ్యకు తిరిగి వస్తుంటే అక్కడున్న ప్రజలందరూ రాముణ్ణి దీపాలు వెలిగించి welcome చేస్తారు. సో ఆ రోజుని దీపావళి అని అంటారని మన పురాణాలు చెప్తున్నాయి. రాక్షసుడైన రావణుణ్ణి రాముడు ఓడించిన సందర్భంగా అక్కడ ప్రజలందరూ కూడా నగరం మొత్తం మట్టి దీపాల వెలుగులతో పండుగను ఘనంగా జరుపుకుంటారు. ఇంకో కథ ప్రకారం నరకాసురుణ్ణి శ్రీకృష్ణుడు సత్యభామ ఓడించారు. ఇలా రాక్షసులను సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు సత్యభామ ప్రజల సంక్షేమం కోసం యుద్ధం చేసి గెలిచి వచ్చిన శ్రీకృష్ణుడు అండ్ సత్యభామ విజయానికి సంకేతంగా ప్రతి ఇంట్లో దీపావళి పెట్టి ఆ రోజు పండుగలా జరుపుకుంటారు. అంతేకాకుండా సముద్ర మదన సమయంలో కోజాగిరి పూర్ణిమ నాడు లక్ష్మీదేవి పాల సముద్రం నుంచి వచ్చింది. ఆమెకు స్వాగతం పలికేందుకు ప్రజలు వాళ్ళ ఇళ్లను శుభ్రం చేసి దీపావళి వెలిగించి ఆమెకు స్వాగతం పలికారని ఆ రోజు దీపావళి అంటారని ఇంకో కథ కూడా ఉంది. దీపావళి పండుగ రోజు అందరి ఇళ్ళకి లక్ష్మీదేవి వస్తుంది అని ఇంకో కథ కూడా ఉంది. దీపావళి పండుగకి మరో ఆసక్తికరమైన కథ కూడా ఉంది. అదే Bali Chakravarthi విష్ణువు కథ. Bali Chakravarthi ఒక మంచి పాలకుడు. రాజ్యంలోని ప్రజలు కూడా ఆయన్ని ఒక గొప్ప చక్రవర్తిగా చూస్తూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో విష్ణువు మరగుజ్జు రూపంలో Bali Chakravarthi దగ్గరికి వెళ్ళి ఒక దానం కోరుతాడు. Bali Chakravarthi గురించి తెలిసిందేగా, అడిగినవన్నీ కాదనకుండా ఇస్తూ ఉంటాడు. అడిగితే ఏదైనా ఇచ్చే గుణం ఉన్న Bali Chakravarthi దానికి కూడా ఓకే అంటాడు. విష్ణువు తన వామన అవతారంతో భూమిని మూడు అడుగులతో ఆక్రమిస్తాడు. ఆ క్రమంలో బలి చక్రవర్తిని పాతాళలోకంలోకి దొక్కేస్తాడు. అయితే Bali Chakravarthi ప్రజలకు చేసిన మంచి వల్ల విష్ణువు Bali Chakravarthi ఒక రోజున భూమికి రావడానికి అనుమతిస్తాడు. ఆ రోజును దీపావళి, ఆ మరుసటి రోజు బలి ప్రతిపద లేదా పడ్వాగా జరుపుకోవడం ఆనవాయితీగా మారిందని పురాణాల్లో ఉంది. వీటితో పాటు ఇరవై నాలుగవ తీర్థంకుడైన మహావీరుడు మోక్షాన్ని పొందినందుకు గుర్తుగా జైనులు దీపావళి పండుగను జరుపుకుంటారు. అలాగే సిక్కులు కూడా దీపావళి పండుగను జరుపుకుంటారు. గురు హర గోవింద్ జీ పదహారు వందల పంతొమ్మిదిలో గ్వాలియర్ పోర్ట్ జైలు నుంచి విడుదలైన రోజును దీపావళి పండుగగా జరుపుకుంటారు. అంతేకాకుండా దీపావళి పండుగకి బౌద్ధంలో ఒక ప్రత్యేకత ఉంది. మనుషులు అజ్ఞానాన్ని వీడి వెలుగుల వైపు పయనించాలనే బుద్ధుడి యొక్క బోధనలను విని వాటికి ప్రతీకగా దీపాలు వెలిగించే పద్ధతి, సంస్కృతి వచ్చిందని కూడా బౌద్ధులు అంటుంటారు. జ్ఞానమే వెలుగుకు ప్రతిరూపంగా ఈ పండుగను చూస్తూ ఉంటారు. బౌద్ధ మతం కోణంలో ఈ దీపావళి పండుగకు ఒక విశిష్టమైన కథ ఉంది. సిద్ధార్థుడు గౌతమ బుద్ధుడిగా మారిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలకి తన పుట్టిన ఊరు వస్తాడు. ఆయన ఊరికి వస్తున్నాడనే ఆనందంతో ప్రజలందరూ కూడా దీపాలు వెలిగించి స్వాగతం పలుకుతారు. ఎందుకంటే ఆ రోజు అమావాస్య కావడంతో అందరూ ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారు. తర్వాత అది సంప్రదాయంగా మారి గ్రామాలకి, పట్టణాలకి వెళ్ళే బౌద్ధ భిక్షువులకు ఇంటింటా ఆ ఊర్లో ప్రతి ఒక్కరు కూడా దీపాలు వెలిగించి స్వాగతం పలికే వాళ్ళంట. కొన్ని బౌద్ధ సమాజాల్లో, ముఖ్యంగా నేపాల్లోనే నెవార్ బౌద్ధులు దీపావళిని అమావాస్య నాడు అశోక చక్రవర్తి బౌద్ధ మతాన్ని స్వీకరించిన సందర్భంగా దీపావళిని జరుపుకుంటారు. ఈ విధంగా భారతదేశంలో ఉన్న హిందువులు, బౌద్ధులు, జైనులు, సిక్కులు అందరూ కలిసి ఆనందంగా దీపావళి పండుగను జరుపుకుంటారు. అసలు దీపావళి పండుగ ఆచారాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ఈ పండుగను చిన్న లేదా పెద్ద అయినా, ధనవంతుడైనా సరే, పేదవాళ్ళైనా సరే, కుల మత తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఆనందంతో జరుపుకుంటారు. దీపావళి పండుగ ప్రధాన ఉద్దేశం లక్ష్మీదేవిని, గణపతి దేవుని పూజిస్తారు. లక్ష్మీదేవిని ముఖ్యంగా పూజిస్తారు. దీపావళి పండుగ రోజున ఇంటిని దీపాలతో, పూలతో అందంగా అలంకరిస్తారు. లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించి మనస్ఫూర్తిగా పూజ చేస్తారు. ఇక పిల్లలు పెద్దలు కలిసి టపాసులు కాలుస్తూ సాయంకాలం అందరూ సంబరాలు చేసుకుంటారు. అమావాస్య చీకట్లు తొలగిపోయేలా, దీపాల వెలుగులు వెదజల్లేలా టపాసులు పేలుస్తారు. సాధారణంగా దీపావళిని ఐదు రోజులు చేసుకుంటారు. అందులో మొదటి రోజు Dhan Trayodashi. ఆ రోజు కొత్త వస్తువులు, బంగారం, వెండి లేదా కొత్త కొత్త వస్తువులు కొంటూ ఉంటారు. రెండవ రోజు నరక చతుర్దశి. నరకాసురుని చంపిన సందర్భంగా ఆ రోజు అందరూ ఉదయాన్నే స్నానం చేసి దీపాలు వెలిగిస్తారు. మూడవ రోజు దీపావళి. ఇదే అసలైన పండుగ. ఈ రోజు అందరూ ఉదయాన్నే లేచి స్నానాలు చేసి దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి పూజ చేస్తారు. వెంటనే బాణాసంచాలు కాల్చడం, స్వీట్లు పంచడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. నాలుగవ రోజు Govardhan Puja. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన సందర్భంగా ఈ నాలుగవ రోజు గోవర్ధన పూజగా జరుపుకుంటారు. నార్త్ ఇండియాలో ఈ కల్చర్ను బాగా ఫాలో అవుతారు. ఐదవ రోజు Bhai Dooj. అన్నా చెల్లెల అనుబంధానికి ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజును జరుపుకుంటారు. దీపావళి రోజు పూజా విధానం గురించి తెలుసుకుందాం. దీపావళి పండుగ రోజు సాయంత్రం లక్ష్మీదేవికి పూజిస్తారు. ఆ రోజు ఇంటిని శుభ్రం చేసుకుని పూలు పండ్లతో అలంకరిస్తారు. లక్ష్మీదేవిని ఆహ్వానించడం కోసం ఇంటి తలుపులు, కిటికీలు తెరిచి ఉంచుతారు. పూజ కోసం లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రపటం ఏర్పాటు చేసుకోవాలి. పక్కనే వినాయక విగ్రహం కూడా ఉండాలి. కలశం ఏర్పాటు చేసుకోవాలి. బియ్యంపై లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలను ఉంచాలి, ఎదురుగా కలశం పెట్టాలి. దీపాలు వెలిగించి పూలు, పండ్లు, అక్షింతలు, నైవేద్యం సమర్పించాలి. అమ్మవారి ముందు నాణేలు ఉంచాలి. అనంతరం లక్ష్మీదేవి మంత్రాలు పఠించాలి. చివరగా హారతించి నమస్కరించుకోవాలి. చిన్నప్పుడు నేనైతే పూజ పక్కన పెట్టి స్వీట్స్ కోసం ఎదురు చూసేవాడిని. అంటే ఎప్పుడెప్పుడు పూజ కంప్లీట్ అయిద్దా, ఎప్పుడెప్పుడు ఆ స్వీట్స్ తినేయాలా అంటూ చూసేవాడిని. అదేంటో తెలియదు కానీ దీపావళి అంటే మనకి టపాసులు ఖచ్చితంగా ఉండాల్సిందే. అదేందో అర్థం కాదు, దీపావళి రేపంటే ఈరోజు రాత్రి నుంచే నిద్ర పట్టేది కాదు. ఎప్పుడెప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడెప్పుడు దీపావళి పండుగ వస్తుంది, ఎప్పుడెప్పుడు బాంబులు కొంటాం, ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుంది, ఎప్పుడెప్పుడు వాటిని పేలుస్తాం అనే ఈ ఉత్సాహంతో నిద్ర కూడా పట్టేది కాదు. ఒకటా రెండా వంకాయ బాంబులు, లక్ష్మీ బాంబులు, భూచక్రాలు, చిచ్చుబుడ్లు, కాకర పువ్వులు, అవ్వాయి సుబాయిలు ఇవన్నీ ఒక్కసారి కనిపిస్తే కళ్ళకి ఏదో వజ్ర వైడూర్యాలు చూసినంత ఆనందం కలిగేది. అదే పనిగా కాల్చేవాళ్ళం. అలాంటి క్రాకర్స్ వల్ల మన దేశం మొత్తం మీద కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. అందులో తమిళనాడుకు చెందిన శివకాశి గురించి చెప్పనక్కర్లేదు. శివకాశికి సంబంధించి పదకొండు వందల ఫ్యాక్టరీలు ఉన్నాయి. దాదాపుగా నాలుగు లక్షల మంది ఈ ఫ్యాక్టరీలను నమ్ముకొని ఉన్నారు. ఈ దీపావళి పండుగ సందర్భంగా శివకాశి ఫ్యాక్టరీ నుంచి దాదాపుగా ఆరు వేల కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుందంట. అలా దేశం మొత్తం మీద దాదాపుగా ఇరవై వేల కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది. కేవలం టపాసుల బిజినెస్ మాత్రమే ఇరవై వేల కోట్లు. మిగతాది పూజ సామాగ్రి, స్వీట్స్, కొత్త బట్టలు, ఇలా రకరకాల కొత్త కొత్త థింగ్స్ కొంటుంటారు. బంగారం, వెండి, ఇలా కొన్ని వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది. వేలు కాదు, దాదాపుగా లక్షల కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుందంట. దీపావళి పండుగ రోజు రాత్రి వేళ ఎలాగైతే వెలుగులు ఉంటాయో అదేవిధంగా దీపావళి పండుగ రోజు కొంతమంది జీవితాల్లో వెలుగులు నిండే ఛాన్స్ ఉందంట. కానీ ఇక్కడ మీకు చెప్పాల్సిన ఇంకో విషయం ఉంది, స్మాల్ రిక్వెస్ట్. దీపావళి పండుగ చాలా మంది చిరు వ్యాపారులు, అంటే చిన్న చిన్న వ్యాపారులు రోడ్డు సైడు మట్టి కొండలు, మట్టి ప్రమిదలు, బాంబులు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు. వాళ్ళ దగ్గర మాత్రం బేరాలాడి ఇలాంటివి చేయమాకండి. అలాంటివి చేయకుండా వాళ్ళ దగ్గర కొనుక్కొని వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగులు నింపండి. ఇంతవరకు మనం దీపావళి పండుగ వల్ల వచ్చే లాభాలు చూసాం. కానీ దీపావళి పండుగ రోజు బాంబులు కాల్చడం వల్ల చాలా నష్టం జరుగుతుంది పర్యావరణానికి. ఈ క్రాకర్స్ మొత్తం కెమికల్స్కి సంబంధించిన వాటితో ఎక్కువగా చేస్తూ ఉంటారు. దీనివల్ల ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ ఎక్కువగా జరుగుతుంది. దీనివల్ల అనేక రకమైన ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే పర్యావరణానికి దెబ్బ కొట్టినట్టే. అంతేకాకుండా దీవాళీ పండుగ నెక్స్ట్ రోజు చాలా పక్షులు కూడా చనిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఈ క్రాకర్స్ సౌండ్స్ వల్ల, అంటే దీనివల్ల చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. క్రాకర్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ దీపావళి అనగానే క్రాకర్స్ ఒక ఎమోషన్ అనుకోండి, వాటిని ఎలాగో ఆపలేం కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది.